Hi friends, welcome to my channel. నేను మీ అశ్విని. ఎలా ఉన్నారందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆల్రెడీ thumbnail ని చూసిల్లు కదా, సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటో మీకు తెలిసిపోయి ఉండొచ్చు. యాక్చువల్ గా నా ఫ్రెండ్ తునిచేది srimantham ఉండే, నన్ను ఇన్వైట్ చేస్తే ఇంకా నేనైతే వచ్చేసిన. ఎక్కడో కాదు, మన హనుమకొండనే. వాస్తవానికి రేపు srimantham అయితే నేను ఈ రోజు సాయంత్రం వచ్చిన. మా పిల్లలు స్కూల్ కు పోయి వచ్చినాక మేము రెడీ అయ్యి హనుమకొండకు వచ్చేసరికి నైట్ నైన్ అయింది. ఇంకా బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్ చెన్నై షాపింగ్ మాల్ కి వెళ్ళి ఒక సారీ అండ్ టవల్ తీసుకొని ఇంకా మా చిన్నన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. ఆల్రెడీ నైట్ టెన్ అవుతుంది. సో ఈ రాత్రి ఎందుకు, రేపు మార్నింగ్ వెళ్దు అని చెప్పేసి మా అన్నయ్య అంటే ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసిన. నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అంటే srimantham రోజు పొద్దుగాలనే లేచి నేను మా చిన్నోడు మామూలుగా రెడీ అయిపోయాము. మా పెద్ద అబ్బాయి రాను అని చెప్పాడు. అంటే మా అల్లుడితో ఆడుకుంటాననేసరికి ఇంకా మా చిన్నోడు తీసుకొని వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయాము. యాక్చువల్గా నేను ఇంత ముందుకు తునిషా వాళ్ళ ఇంటికి వెళ్ళినా, బట్ అడ్రస్ అంతా గుర్తు లేకపోవడంతో తను లొకేషన్ సెండ్ చేశాక రాపిడో బుక్ చేసుకుని ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. మహా చూడండి సైకిల్ తో ఆడుకుంటుంది. తినని రౌడీ బేబీ అనడం చాలా బెటర్. ఆ నేమ్ కరెక్ట్ గా సెట్ అవుతుంది. ఇంకా రిలేషన్స్ కనుక ఎవరు రాలేదు. నైటే తునిషా వాళ్ళ అమ్మ అండ్ నాన్న వచ్చిళ్ళు. సో ఎర్లీ మార్నింగ్ నేను వచ్చిన అంతే. నైటే తను మెహందీ పెట్టించుకుంది. మార్నింగ్ కల్లా సూపర్ గా పండింది, బాగుంది మెహందీ అయితే. సో తను చూపిస్తుంది నా మెహందీ ఎలా ఉంది అని చెప్పేసి.
మా ఇంట్లో వాళ్ళు కూడా చేయని పనులన్నీ అశ్విని చేస్తుంది.
ఊరుకో.
Thank you so much. మా మమ్మీ ఆలుగడ్డలు చేసిల్లా, మా మమ్మీకి పని రాదని చెప్తున్నారు కదా, మా మమ్మీ ఆలుగడ్డ టమాటా కూర చూడుర్రి, ఇంత ఇంత గడ్డలు కోసింది.
యాక్చువల్గా తునిష వాళ్ళ మదర్ చాలా ఇన్నోసెంట్ అండ్ నిదానం మనిషి, కోప్పడదు, అరవదు. నాకైతే మస్తు నచ్చింది ఆంటీ. వాస్తవంగా నిన్నటైనా వెళ్తే, I mean family పరంగా ఏదైనా అకేషన్స్ వస్తే videos మీద ఇంట్రెస్ట్ పెద్దగా పెట్టను. వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి, మాట్లాడడానికే చూస్తాను. కానీ అయ్యో నేను ఈ వీడియో తీసుకుంటే బాగుండు కదా అనే థాట్ నాకు రానే రాదు. ఇంకా వాళ్ళే గుర్తు చేస్తూ ఉంటారు videos తీసుకోవచ్చు కదా అని చెప్పేసి. తునిషాని లోపల రెడీ చేస్తున్నారు. అంటే తను మేకప్ ఆర్టిస్ట్ ని మాట్లాడుకుంది, sari draping, hair style, makeup. నేను కూడా నాకు వచ్చినట్టుగా చీర అయితే కట్టుకొని రెడీ అయిపోయాను. బట్ హెయిర్ స్టైల్ ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది కదా అని చెప్పేసి తునిషాకి వేసిన మేకప్ ఆర్టిస్ట్ తోనే హెయిర్ స్టైల్ కూడా వేపించుకున్నా. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. తునిషాకి మేకప్ చాలా న్యాచురల్ గా వేసింది, బాగుంది తన లుక్ అయితే. ఇక్కడ ముందుగా తన family మెంబర్స్ అయితే తనకి బ్యాంగిల్స్ వేస్తున్నారు. యాక్చువల్ గా ఫంక్షన్ ని లెవెన్ ట్వెల్వ్ వరకు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. బట్ రిలేషన్స్ ఒక్కొక్కరు వచ్చేసరికి అండ్ మేము కూడా అందరం రెడీ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. అప్పటికే టైం వచ్చేసి one thirty or two o'clock అవుతుంది స్టార్ట్ అయ్యేసరికి. వీళ్ళు ఉండేది రెంటెడ్ హౌస్ కాబట్టి ఇంకా పైన స్లాబ్ మీదనైతే డెకరేషన్ వేసి టెంట్ వేసిళ్ళు అండ్ చైర్స్ కూడా వేసిళ్ళు వచ్చిన వాళ్ళు కూర్చోనికి. ఇక ఒక్కొక్కరిగా తన వాళ్ళు అప్పాలైతే పెట్టిళ్ళు. ఫైనల్ గా నేను కూడా పెట్టినా, బట్ నాకెందుకో షైగా ఫీల్ అవుతున్నాను. Because నేను ఎప్పుడు ఇలాంటి ఫంక్షన్ కి అటెండ్ అవ్వలేదు. ఫస్ట్ టైం srimantham ఫంక్షన్ కి అటెండ్ అవ్వడం. తునిషా ఉండి నువ్వు కూడా అప్పలు పెట్టు అంటే సో నేను కూడా అలా అప్పలు పెట్టి ఒక స్టిల్ అయితే దిగేసిన.
పెట్టిన అప్పాలు కింద పడకుండా అట్లా గట్టిగా పట్టుకొని పోవాలంట. నేను వాళ్ళ పిన్ని ఇద్దరం పట్టుకొని కిందికి వెళ్తున్నాము. అవి దేవుని దగ్గర పెట్టి అలా మొక్కాలంట. అంటానంటున్నావు నువ్వు srimantham చేసుకోలేదా అని అనకండి. మా ఇద్దరి పిల్లలప్పుడు నేను srimantham చేసుకోలేదు, దానికో స్టోరీ ఇందులే కుదిరినప్పుడు చెప్తా. ఒళ్ళు అప్పాలు పెట్టుడు అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఇంకా బట్టలు అయితే పెడుతున్నారు. సో నేను కూడా బట్టలు తీసుకున్నాను. భగతన్నకి టవల్ అండ్ తునిషాకి శారీ తీసుకున్నాను. ఇక్కడ కామెడీ సీన్ ఏంటంటే నేను స్వీట్ బాక్స్ తీసుకురాలేదు, మర్చిపోయినా. చాలా మంది తీసుకొచ్చిళ్ళు, ఇంకా వాళ్ళు ఒళ్ళు పెట్టింది తీసుకొని నేను కూడా పెట్టినా అనమాట, అట్లా ఫోటోకి స్టిల్ ఇవ్వనికి. అప్పటికే టైం వచ్చేసి మధ్యాహ్నం మూడు దాటింది. ఇంకా అందరూ ఆకలితో ఉంటారు కదా అని చెప్పేసి ఫుడ్ అయితే వడ్డిస్తున్నారు. ఫుడ్ ఐటమ్స్ ఏమేం ప్రిపేర్ చేసిల్లో చూపిస్తాను, వచ్చేయండి. చికెన్ బిర్యానీ అండ్ దాంతో పాటు మజ్జిగ అండ్ ఇది వచ్చేసి బిర్యానీలోకి గ్రేవీ. ఆ రోజు సండే రథ సప్తమి, కొందరు నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి వెజ్ ఐటమ్స్ కూడా చేపించిళ్ళు. వైట్ రైస్ అండ్ చారు, పప్పు, ఆలు టమాటా.
ఇది స్వీట్.
నేనైతే ఫోటో దిగేసి వచ్చేసి వెంటనే ఫుడ్ అయితే తినేసా. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. బిర్యానీ అంటేనే చాలా వరకు స్పైసీగా ఉంటది కదా, అస్సలు లేదు, పిల్లలు తినే విధంగా చాలా బాగుంది. ఇక అందరు ఒక్కొక్కరు అయితే ఫొటోస్ దిగి ఎటోలోటు వెళ్ళిపోతారు, ఇంకా నేనే బ్యాలెన్స్ ఉన్నా. భగతన్న అండ్ తునిషా సరిగ్గా ఫొటోస్ దిగలేదన్నమాట, కపుల్ ఫొటోస్. లాస్ట్ లో వాళ్ళిద్దరు కొన్ని స్టిల్స్ అయితే దిగుతున్నారు. మరి ఇంకా నేను కూడా వెళ్ళొస్తా జాగ్రత్త అని చెప్పేసి నేను కూడా బయలుదేరుతున్నాను. వీడియో స్టార్టింగ్ లోనే చెప్పినా కదా మా చిన్ననే వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చినా అని చెప్పి. తునిషా వాళ్ళ ఇంటికి అండ్ మా చిన్ననే వాళ్ళ ఇంటికి ఒక one one point five kilometres దూరం అయితే ఉంది. గల్లీలలో ఉండడం వల్ల నాకు అడ్రస్ అర్థం కాలేదు, అందుకే వస్తున్నప్పుడు రాపిడో బుక్ చేసుకొని వచ్చిన. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత దూరం లేదు, యాభై రూపాయలు తీసుకున్నాడు. వస్తున్నప్పుడు ఆటో అయినా తీసుకొచ్చినప్పుడు రూట్ గుర్తు పెట్టుకున్నాను. సో ఇప్పుడు అదే రూట్ లో నడుచుకుంటూ వెళ్తున్నా మా చిన్నోడిని తీసుకొని. చిన్నోడిని కూడా నడిపిస్తున్నావాక అని మాత్రం అనకండి, చాలా వరకు నేనే ఎత్తుకున్నా. మమ్మీని దిగుతా నడుస్తా అంటేనే దింపినా అన్నట్టు. ఫుల్ హెడ్ ఎక్ ఉందని వచ్చే దారిలోనే పాల ప్యాకెట్ తీసుకొని ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసా.
వీడియో స్టార్టింగ్లో అండ్ ఎండింగ్లో హెయిర్ స్టైల్ చేంజ్ అయింది ఏంటి అని అనుకుంటున్నారా? యాక్చువల్గా తునిషాకి మేకప్ వేసిన ఆర్టిస్ట్ నాకు కూడా హెయిర్ స్టైల్ వేయించుకున్నా నేను. నాకు స్టెప్ జడేసింది, బట్ నా ఫేస్కి అంత సెట్ కాలేదు అనిపించింది. యాక్చువల్గా నేను అక్కడ సరిగ్గా చూసుకోలేదు, ఇంటికి వచ్చినాక చూసుకుంటే నా ఫేస్కి సెట్ అవ్వలేదు. I mean నాకు హెయిర్ స్టైల్ బాగుంది బట్ నా ఫేస్కి సెట్ అవ్వలేదు అనిపించి, అండ్ ఇంటికి వచ్చినాక కొన్ని రీల్స్ ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి మళ్ళీ హెయిర్ స్టైల్ చేంజ్ చేసి ఇట్లా దూకున్నా. అట్లా బాగుందా ఇట్లా బాగుందా ఎట్లా బాగుందో మీరు కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే ఇట్లనే కొంచెం బెటర్ అనిపిస్తుంది, అది కూడా బాగుంది బట్ నా ఫేస్కి సెట్ అవ్వలేదు, ఓకేనా? సో ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే చూసారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తునిషా వాళ్ళైతే నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, వాళ్ళ family మెంబర్స్ అందరూ కూడా నాకు బాగా నచ్చింది. స్వీట్ అండ్ సింపుల్గా family మెంబర్స్తో అండ్ సబ్స్క్రైబర్స్తో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంది srimantham.
రీల్స్ చేయడానికి హెయిర్ స్టైల్ చేంజ్ చేసిన అని చెప్పాను కదా, ఇంతకీ నేను ఏ సాంగ్స్కి రీల్స్ చేశాను అనుకుంటున్నారో కామెంట్ చేయండి.
అండ్ ఈ సాంగ్స్తో పాటు రీల్స్ చూడాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో చేసేయండి. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ వచ్చేసి Ashwini ash one four three అని చెప్పేసి ఉంటుంది. అండ్ ఈ సాంగ్తో పాటు ఇంకొక సాంగ్ కూడా చేశాను. సో ఈ టూ సాంగ్స్ ఏంటి అనేది డెఫినెట్గా కామెంట్ చేయండి, ఓకేనా? ఇన్స్టా ఐడిని స్క్రీన్ మీద ఇస్తున్నాను, డ్యాన్స్ రీల్స్ చూడాలి అంటే ఫాలో చేసి చూసేయండి, ఓకేనా?
సో ఇంకా ముందు ముందు మన ఛానల్లో మంచి videos రాబోతున్నాయి. So please do subscribe to Ashwini vlogs. So next video కలుద్దాం. Bye guys.